ఒక చిన్న గ్రామంలో ఆశ అనే యువతి ఉండేది. ఆమెకు జీవితమంటే చాలా భయం. ఒక సమస్య పరిష్కారం అయ్యేలోపే మరొక సమస్య వచ్చేది. ఆమె చాలా అలసిపోయింది. ఒకరోజు ఆమె తన తండ్రి దగ్గరకు వెళ్ళి తన బాధను చెప్పుకుంది. ఆమె తండ్రి ఒక వంటవాడు. ఆయన ఆమె మాటలను మౌనంగా విన్నారు. ఆమె ఏడుస్తూ, నాన్నా, నేను పోరాడి పోరాడి అలసిపోయాను. జీవితం నాకు చాలా కఠినంగా ఉంది. నేనేం చేయాలో అర్థం కావడం లేదు అని చెప్పింది. ఆమె తండ్రి చిరునవ్వుతో ఆమెను వంటగదిలోకి తీసుకువెళ్లాడు. ఆయన మూడు గిన్నెలు తీసుకుని మూడింటిలోనూ నీళ్లు నింపాడు. వాటిని పొయ్యిమీద పెట్టి మంట వెలిగించాడు. ఆశకు ఏమీ అర్థం కాలేదు. కాని ఆమె మౌనంగా చూస్తూ ఉండిపోయింది. నీళ్లు బాగా మరగడం మొదలయ్యాయి. అప్పుడాయన ఒక గిన్నెలో కొన్ని ఆలుగడ్డలు వేశాడు. రెండవ గిన్నెలో కొన్ని కోడిగుడ్లు వేశాడు. చివరగా మూడవ గిన్నెలో కాఫీ గింజలను వేశాడు. ఆయన ఏమీ మాట్లాడకుండా వాటిని ఉడకనిచ్చాడు. ఆశకు విసుగొచ్చింది. నాన్నా, ఏం చేస్తున్నారు? నా సమస్యకు దీనికి సంబంధమేంటి అని అడగాలనిపించింది. కాని ఆయన మౌనంగా ఉండటంతో ఆమె కూడా ఎదురుచూసింది. కొంతసేపటి తర్వాత ఆయన పొయ్యి ఆపేశారు. ఆలుగడ్డలను తీసి ఒక గిన్నెలో పెట్టారు. గుడ్లను తీసి మరొక గిన్నెలో పెట్టారు. చివరగా ఆ కాఫీని ఒక కప్పులో పోశారు. ఆయన ఆశవైపు చూసి అడిగారు, ఆశ, నీకు ఇక్కడ ఏం కనిపిస్తోంది? ఆలుగడ్డలు, గుడ్లు, కాఫీ అని ఆమె సమాధానం చెప్పింది. కాదు, ఇంకాస్త దగ్గరగా వెళ్ళిచూడు, ఆ ఆలుగడ్డను ముట్టుకో అని చెప్పారు. ఆశ ఆలుగడ్డను తాకింది. అది చాలా మెత్తగా మారిపోయింది. తర్వాత ఆయన అన్నారు, ఆ గుడ్డును పగలగొట్టి చూడు. ఆమె గుడ్డు పెంకు తీసి చూసింది. లోపల అది చాలా గట్టిగా మారిపోయింది. చివరగా ఆయన అన్నారు, ఆ కాఫీని రుచిచూడు. కాఫీ రుచి చూసిన ఆశ ముఖంలో చిరునవ్వు వచ్చింది. నాన్నా, దీనర్థమేంటి అని ఆమె అడిగింది. అప్పుడు ఆమె తండ్రి అసలు విషయం చెప్పడం మొదలుపెట్టారు. చూడు తల్లీ, ఈ మూడు వస్తువులు ఒకే రకమైన కష్టాన్ని ఎదుర్కొన్నాయి. అదే మరుగుతున్న నీళ్లు. కాని ఒక్కొక్కటి ఒక్కోలా స్పందించాయి. ఆలుగడ్డ మొదట చాలా గట్టిగా ఉంది. కాని కష్టాల్లో పడగానే అది మెత్తగా, బలహీనంగా మారిపోయింది. గుడ్డు మొదట చాలా సున్నితంగా ఉంది. కాని కష్టాల్లో పడిన తర్వాత లోపల గట్టిగా మారిపోయింది. కాని కాఫీ గింజలు మాత్రం ప్రత్యేకం. అవి తమ్మను తాము మార్చుకోలేదు. కష్టాలనే మార్చేశాయి. నీళ్లకు రంగును, రుచిని, సువాసనను ఇచ్చాయి. తండ్రి ఆశ కళ్లల్లోకి చూసి అడిగారు, మరి నువ్వెవరివి?
కష్టాలు నీ జీవితంలోకి వచ్చినప్పుడు నువ్వు ఎలా మారతావు? ఆలుగడ్డలాగా బలహీనమవుతావా? గుడ్డులాగా మనసు కఠినం చేసుకుంటావా? లేక కాఫీ గింజలా పరిస్థితినే మార్చేస్తావా? ఆయన కొనసాగించారు. కాఫీ గింజ కష్టాన్ని చూసి భయపడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉంటే అంత మంచి ఫలితాన్ని ఇస్తుంది. పరిస్థితులు బాగోలేనప్పుడు నువ్వు ఇంకా మెరుగ్గా మారాలి. నీ చుట్టూ ఉన్న పరిస్థితిని కూడా సానుకూలంగా మార్చాలి. ఆశకు అర్థమయింది. ఇన్నాళ్లూ ఆమె కష్టాలు రాగానే ఏడవడం లేదా కోపం పెంచుకోవడం చేసింది. కాని ఇప్పుడు ఆమెకు కొత్త దారి కనిపించింది. ఆమె కాఫీ గింజలా మారాలని నిర్ణయించుకుంది. మన జీవితంలో జరిగే సంఘటనలు మన చేతిలో ఉండవు. కాని వాటికి మనం ఎలా స్పందిస్తాము అనేది పూర్తిగా మన చేతిలోనే ఉంటుంది. జీవితమంటే మనకు ఏం జరుగుతుందో కంటే దానికి మనం ఎలా స్పందిస్తాము అనే విషయమే ముఖ్యం. ఆశ తన తండ్రికి కృతజ్ఞతలు చెప్పింది. వంటగది నుంచి బయటకు వచ్చినప్పుడు ఆమెలో కొత్త ఉత్సాహం కనిపించింది. ఆ తర్వాత ఆమెకు కష్టం వచ్చినప్పుడల్లా ఆ కాఫీ కప్పు గుర్తుకు వచ్చేది. సమస్యలను అందరికీ చెప్పుకోవడం మానేసింది. మౌనంగా తన పని తాను చేసుకుంటూ ముందుకు వెళ్ళింది. తన చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితులను సానుకూలంగా మార్చుకుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆశ ఆ ఊరిలో అత్యంత విజయవంతమైన మహిళగా ఎదిగింది. ఆమె విజయం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. కాని ఆశకు మాత్రం తెలుసు, రహస్యమంతా ఆ మరుగుతున్న నీళ్లల్లోనే ఉంది. కష్టాలు మనిషిని విరగదీయకూడదు, తీర్చిదిద్దాలి. ఇప్పుడు మీ గురించి ఆలోచించండి. మీరు ఈరోజు ఏదైనా సమస్యతో పోరాడుతున్నారా? ఆలుగడ్డలా అలసిపోయారా? గుడ్డులాగా మనసు కఠినం చేసుకున్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఆ పరిస్థితిని మార్చగల శక్తి మీలోనే ఉంది. కాఫీ గింజలా మారండి. సవాళ్లను చూసి భయపడకండి. అవే మిమ్మల్ని మరింత బలంగా చేస్తాయి. చీకటి ఉంటే మీరు వెలుగుగా మారండి. పరిస్థితులు కఠినంగా ఉంటే మీరు పరిష్కారంగా మారండి. ప్రపంచం మీ మీద జాలి చూపాలని కాదు, గర్వపడాలని చేసేలా జీవించండి. ఆశలాగా మీరు కూడా మీ జీవితాన్ని మార్చవచ్చు. మీ శక్తి మీ మౌనంలో ఉంది, మీ సహనంలో ఉంది, మీ చర్యల్లో ఉంది. మాటలతో కాదు, చేతలతో సమాధానం చెప్పండి. ఈ రోజు నుంచి ఏ కష్టం వచ్చినా చిరునవ్వుతో ఎదుర్కోండి. ఇది నన్ను ఓడించడానికి రాలేదు, నన్ను మెరుగ్గా మార్చడానికి వచ్చింది అని నమ్మండి. మీ జీవితం మీ చేతిలోనే ఉంది. దాన్ని అందంగా మలుచుకోండి. ఈ కథ మీకు నచ్చితే ప్రస్తుతం కష్టాల్లో ఉన్న మీ స్నేహితులకు లేదా కుటుంబ సభ్యులకు దీన్ని పంచుకోండి. ఒక చిన్న మాట ఒక జీవితాన్ని మార్చగలదు.